నమస్కారం, మానస న్యూస్కి స్వాగతం. తాండూరు డివిజన్ తాయికాండో క్రీడ నేర్చుకోవడం వల్ల శారీరకంగా దృఢంగా మారుతారని, ఆత్మరక్షణకు ఈ క్రీడ ఎంతగానో ఉపయోగపడుతుందని వికారాబాద్ జిల్లా తాండూరు సబ్ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, జాతీయ జనతా పార్టీ అసెంబ్లీ కన్వీనర్ రజనీకాంత్, తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మాస్టర్ మనోహర్ కుశాల్ పేర్కొన్నారు. పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు పట్టణంలోని శివం హై స్కూల్ ఆవరణలో బ్లాక్ బెల్ట్ మోడల్స్ ప్రశంసా పత్రములను councillor Prabhakar Goud, B J P convener Rajinikanth గారు, తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మనోహర్ చేతుల మీదుగా అందజేశారు. వర్ధిని కార్తిక్, శరత్ మహేశ్వర రెడ్డి, అశ్వత్, ఆద్య, నోమన్, వర్ధిని కార్తిక్, శరత్.
గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మనోహర్ మాస్టర్ గారు తాండూరు ప్రాంతంలో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నేషనల్ స్థాయిలో మేము కూడా వారి స్టూడెంట్స్. మరి చాలామంది విద్యార్థులను మార్షల్ ఆర్ట్స్లో ఉన్నత స్థాయికి తీర్చి దిద్దడం అంటే అంత ఆషామాషి కాదు. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చాలామంది విద్యార్థులని నేషనల్ పోటీల్లో కానీ మళ్ళీ ఇంటర్నేషనల్ పోటీల్లో కానీ వాళ్ళని పార్టిసిపేట్ చేయించడం, వారికి అక్కడ వారికి ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా గోల్డ్ మెడల్స్ వాళ్ళ అవార్డింగ్స్ రావడం మరి మనోహర్ మాస్టర్ గారు చేసినటువంటి గొప్ప ఘనత. మరి ఈరోజు కూడా మేము వారి స్టూడెంట్ అయినప్పటికీ మరి ఈ విద్యార్థులకు మొన్న నేషనల్ బెంగళూరులో జరిగినటువంటి నేషనల్ అవార్డింగ్ వీరికి మా విద్యార్థులకు రావడం, మరి వారికి మేము మా చేత అవార్డింగ్ ఇవ్వడం కూడా మా అదృష్టంగా భావిస్తూ, మరి పిల్లలందరూ కూడా మరి అందరూ కూడా ఆలోచించాలి. ప్రతి ఒక్కరిని మార్షల్ ఆర్ట్స్ మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా గొప్ప కళ. మరి అలాంటి కళ మన ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క చిన్న చిన్న పిల్లలు కూడా అందరూ కూడా మా తల్లిదండ్రులు నేర్పించే విధంగా, వారిని ప్రోత్సహించే విధంగా, మనం ఈ కళని ముందుకు సాగించే విధంగా మనం అందరం కూడా ఈ కళని సహకరించాలని చెప్పేసి మనం ప్రత్యేకంగా మా మనోహర్ మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
నేషనల్ తైక్వాండో సిక్స్ ఫిఫా కప్కు మరి మా తాండూరు తైక్వాండో చిన్నారులు పాల్గొనడం, మరి వారికి మా మేము సర్టిఫికెట్లు అందజేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే తాండూరు గత ముప్పై సంవత్సరాల నుంచి, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మనోహర్ మాస్టర్ గారు కరాటే క్లాసెస్ నేర్పించడం, మరి పిల్లలకు మరి మన మనోధైర్యం, మరి ఆత్మరక్షణ కోసం కూడా ఎంతో పని తోడ్పాటు ఉంటుంది. చదువుతో పాటు విద్యార్థులు కూడా కరాటే క్లాసులు, మరి స్పోర్ట్స్ కానీ అన్నిట్లో ఉండడం చాలా గొప్ప. ఇలాంటి చిన్నారులకు తల్లిదండ్రులు ప్రోత్సహించడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయిలు, ముఖ్యంగా అమ్మాయిలు కరాటే నేర్చుకోవడం చాలా ఇప్పుడు ఈ ఈ సమాజంలో ఖచ్చితంగా కరాటే నేర్చుకోవాలి. ఎందుకంటే గ- గతంలో కరాటే అమ్మాయిలు కరాటే నేర్చుకోవాలంటే భ- సిగ్గుపడేవాళ్ళు. ఇప్పుడు ఆత్మరక్షణ కోసం, ఎందుకంటే ఈ రాష్ట్రంలో, దేశంలో మరి అమ్మాయిలపై అరాచకాలు చాలా జరుగుతున్నాయి కాబట్టి మరి వాళ్ళ ఆత్మరక్షణ కోసం ఖచ్చితంగా అమ్మాయిలు కరాటే నేర్వాల్సిందే. ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లిదండ్రి ఖచ్చితంగా అమ్మాయిలను కూడా ఖచ్చితంగా కరాటే నేర్పించాలని కోరుకుంటూ ఈ తైక్వాండో అసోసియేషన్ ఈరోజు, ఎందుకంటే తాండూరు ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా సేవలు అందిస్తున్న మనోహర్ మాస్టర్ గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.